హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? tamota curry అండి. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను. tamota curry ప్రిపేర్ చేయాలంటే ముందుగా మనం టమోటాలు తీసుకోవాలండి. టమోటాలు ఎర్రగా పండిన టమోటాలు తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒక ఐదు టమోటాలు తీసుకున్నాను, మీడియం సైజ్ టమోటాలు అనమాట. మొత్తం ఇలా ఎర్రగా పండి మంచిగా రసం ఉండే అంటే మాగిండే టమోటాలు తీసుకోవాలన్నమాట. సో టమోటాలన్నీ ఇలా కట్ చేసుకున్నాను అండి. ఇలా ఈ సైజులో కట్ చేసుకొని తర్వాత మనం ఇందులోకి కాంబినేషన్లో ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ వచ్చేసి నేను మీడియం సైజ్ ఆనియన్స్ ఒక టూ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, మరీ లావుగా ఉండకూడదు అనమాట. ఆనియన్స్ ఇలా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతాయి, లేదంటే ఆనియన్స్ సపరేట్గా అలానే ఉండిపోతాయి అన్నమాట. తర్వాత గ్రీన్ చిల్లీ తీసుకున్నాను అండి. గ్రీన్ చిల్లీ ఒక నాలుగు అయితే సరిపోతాయి. ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని అందులోకి జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. తర్వాత మనం ఇందులో కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చి మెత్తగా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేసాయి ఆనియన్స్. సో ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసేసి ఇందులోకి మనం టమోటాలు యాడ్ చేసేసుకోవాలి. ఓకే అండి, మరి ఇప్పుడైతే ఇందులోకి టమోటాలు యాడ్ చేస్తున్నాను. టమోటాలు కట్ చేసుకునేటప్పుడు మనం కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతుందండి. కొంచెం లావుగా సైజు పెద్దగా ఉంటే మాత్రం కొంచెం లేట్గా అవుతుందన్నమాట కర్రీ. నేనైతే ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకున్నాను అండి. ఎందుకంటే మనకి కర్రీ ఫాస్ట్గా ఉడకాలి, మొత్తం ఫాస్ట్గా మెల్ట్ అయిపోవాలి, టమోటా మెత్తగా ఉడికిపోవాలి అంటే మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి సాల్ట్ వేసుకొని దీనిపైన మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం దీన్ని కలపాల్సిన అవసరం లేదు. ఇలానే మూత పెట్టేసామనుకోండి, ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి టమోటా బాగా ఉడుకుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అండి. ఇందుకోసమే నేను వెల్లుల్లిపాయలు అలాగే కొద్దిగా అల్లం, ఒక రెండు చెక్క లవంగా తీసుకున్నాను అండి. అలాగే ఇందులోకి ఉప్పు కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా మనం మెత్తగా దంచుకోవాలండి. రోట్లోనే దంచాల్సిన అవసరం లేదండి, మిక్సీకి కూడా వేసుకోవచ్చు. కాకపోతే రోట్లో దంచుకుంటే మసాలా అనేది కొంచెం టేస్ట్ ఉంటుందన్నమాట. సో అందుకోసమని నేను రోట్లో అయితే దంచుకుంటున్నాను. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం టమోటా చూద్దామండి. చూసారు కదా మీరు, మనం పైన సాల్ట్ వేసి అలానే వదిలేసాం కదా, ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. టమోటా కూడా మెత్తబడింది. ఈ tamota curry చేసేటప్పుడు మనం ఇందులోకి వాటర్ యాడ్ చేయకూడదండి, ఎందుకంటే టమోటాలోనే దానికి తగినంత వాటర్ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా మీరు ఎంత వాటర్ బయటకు వచ్చేసిందో.
టమోటా కూడా మెత్తబడింది. సో ఇంకా ఉడకాలండి. టమోటా అనేది కనిపించకుండా బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. ఇందులో ఆనియన్ టమోటా అనేది సపరేట్గా ఉండకూడదు, రెండు కలిసి మెత్తగా ఉడికిపోవాలి. మనం అప్పుడప్పుడు స్టవ్ పైన దీన్ని కలుపుతూ ఉండాలన్నమాట. ఈ వాటర్ మొత్తం ఇమిడిపోయి టమోటా మెత్తగా ఉడికేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు చూస్తున్నారు కదా, నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేశాను. ఇలా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని ఇందులో వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ చీలికలుగా కట్ చేసుకోవాలండి, అంటే పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడవుగా కట్ చేయడం వల్ల ఇందులో ఉన్న టమోటా రసం అంతా కూడా చిల్లీలోకి వెళ్ళేసి మంచి టేస్టీగా ఉంటుంది గ్రీన్ చిల్లీ కూడా. ఒకవేళ గ్రీన్ చిల్లీ వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చండి. నేనైతే మసాలాలో ఉడికిన గ్రీన్ చిల్లీ టేస్టీగా ఉంటుందని ఇందులోకి వేసాను అనమాట. ఈ టమాటాలో ఉన్న వాటర్ అంతా కూడా ఇమిడిపోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకోవడం వల్ల టమోటా బాగా మెత్తబడుతుంది అనమాట. ఆనియన్ కూడా బాగా మెత్తగా అయిపోయి మనకి గుజ్జులాగా తయారవుతుంది. సో అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకుందాము. ఇలా మసాలా వేసేసుకొని దీని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. మనకి ఇక్కడ మసాలా ముద్దలాగా ఉంటుంది కాబట్టి అంత తొందరగా మెల్ట్ అవ్వదు, కానీ కొద్దిగా హీట్ తగిలే కొద్దీ ఆ మసాలా అంతా మెత్తగా అయిపోయి కూరలో కలిసిపోతుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవాలండి. నేను కొద్దిగానే వేస్తున్న గరం మసాలా, ఎక్కువ వేయట్లేదు. చూస్తున్నారు కదా మీరు, స్పూన్లో హాఫ్ కంటే తక్కువ గరం మసాలా వేస్తున్నాను. మీరు కూడా కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదు అవసరం లేదనుకున్నా కూడా స్కిప్ చేసుకోవచ్చండి. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకి కూర అనేది గుజ్జులాగా తయారవుతుందన్నమాట. టమోటా బాగా ఉడికింది అని మనకు ఎలా తెలుస్తుందంటే, ఇక్కడ చూసారు కదా మీరు, ఆ టమోటాలో ఉన్న ఆయిల్ అంతా ఇలా బయటకు వచ్చి సపరేట్ అయిపోతుంది. మనం స్టార్టింగ్లో పోపు పెట్టడానికి ఆయిల్ వేసుకుంటాం కదండి, ఆ ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయిపోతుంది అనమాట. tamota curry ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు అడుగు మాడితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగని ఎక్కువగా కాకుండా లైట్గా ఇలా అడుగు మాడితే మాత్రం మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఓకే అండి, మరి ఫైనల్గా tamota curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో దీన్ని గార్నిష్ చేసేసుకుంటే tamota curry రెడీ అయిపోయినట్లే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్, మంచి టేస్టీ ఫుడ్ కూడా. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.